హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారణాసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. త్రిజగన్మోహిని అయినటువంటి మహాదేవిని చూసి దుర్గమాసురుడు కామవశుడైపోయి వాడి దగ్గర ఉన్నటువంటి బలమైనటువంటి రాక్షసులను పిలిచి, మీరు ఏదైనా చేసి ఆ వింధ్యావాసిని దేవిని నా దగ్గరికి తీసుకుని రండి, అలా ఎవరు తీసుకొస్తే వాళ్ళకి నేను ఇంద్ర పదవి ఇస్తాను అని ప్రకటించాడు. వాళ్ళన్నారు, అదెంత అదెంత పని మహారాజా, నువ్వు చూస్తూ ఉండి మా పౌరుషం అని అనేకమైనటువంటి ప్రగల్భాలు పలికినటువంటి వాళ్ళై వింధ్యాచలవాసిని బంధించి తేవడానికి వెళుతున్నారు. ఏ మాట కామాట చెప్పుకోవాలి కానివ్వండి, వాళ్ళు వెళుతుంటే దేవతలు భయపడ్డారు, భూమి కంపించిందిట. శక్తి రాక్షసుతోడ రాక్షసుడు శక్తితోడ తలపడ సమధికాద్భుతముగాగా ద్వంద్వయుద్ధంబు సాగె వింధ్యంబు మీద ప్రకర నిష్ఠుర బహువిధ ప్రమరణములు ప్ర అంటారు. బహువిధమైనటువంటి ప్రకరణములు. మహా ఆ సమయంలో ఈ సందర్భంలో వాళ్ళిద్దరికీ ద్వంద్వ యుద్ధం జరిగి జరిగే జరగబోయేటటువంటి ఆ క్రమంలో మహాదేవి యొక్క దేహం నుంచి వేలాదిగా శక్తులు ఆవిర్భవించాయి.
ఈ మాట సుబ్రహ్మణ్య స్వామి అగస్త్యుడితో చెప్పగానే అగస్త్యుడన్నాడు, అయ్యా అయ్యా స్వామి, అమ్మ శరీరం నుంచి వచ్చినటువంటి శక్తుల యొక్క పేర్లు ఉంటాయి కదా, ఆ పేర్లు ఏమన్నా నా చెవుల్లో కాస్త వేస్తారా అని అన్నాడు. అంటే అప్పుడు సుబ్రహ్మణ్య స్వామి చెప్తున్నారు, అగస్త్య, వేలాది కోట్లాది శక్తులు ఆవిర్భవించాయ్యా. నిజానికి తొమ్మిది కోట్ల శక్తులు అమ్మ శరీరం నుంచి ఆవిర్భవించాయి. అన్నీ ఎక్కడ చెప్పగలను నేను, కాకపోతే అన్నీ చెప్పుకుంటూ పోతే చాలా సమయం పడుతుంది, తెలియక కాదు కానీ అని కొన్ని శక్తుల పేర్లు చెప్తాను విను. త్రైలోక్య విజయ తార క్షమ త్రైలోక్య సుందరి త్రిపుర త్రిజగన్మాత భీమా త్రిపుర భైరవి కామాఖ్య కమలాక్షి ధృతి త్రిపుర తాపని జయ జయంతి విజయ జలేసి అపరాజిత శంఖిని గజవక్త్ర మహాశగ్ని రణప్రియ శుభానంద కోటరాక్షి విద్యుజ్జిహ్వా శివారవ త్రినేత్ర త్రివక్త త్రిపద సర్వమంగళ హూంకారహేతి తాళీషి సర్వాస్య సర్వసుందరి సిద్ధి బుద్ధి స్వధా స్వాహ మహానిద్రాశరానన పాశపాణి ఖరముఖి వజ్రతారా షడానన మయూరవదన కాకి సుఖీ మాసి గరుత్మతి పద్మావతి పద్మకేశి పద్మాస్య పద్మవాసిని అక్షరాత్యక్షర తంతు ప్రణవేశీశ్వరాత్మిక త్రివర్గ గర్వరహిత అజప జపహారిణి జపసిద్ధి తపస్సిద్ధి యోగసిద్ధి పరామృత మైత్రీ కృతిమిత్రనేత్ర రక్షోఘ్ని దైత్యతాపని స్తంభని మోహిని మాయా బహుమాయా బలోత్కట ఉచ్చాటని మహోల్కాస్య ధనుచేంద్రక్షయంకరి క్షేమకరి సిద్ధికరి ఛిన్నమస్తా శుభానన శాకంభరీ మోక్షలక్ష్మీ త్రివర్గఫలదాయని వార్తాళీ జంభళీ క్లిన్న అశ్వారూఢ సురేశ్వరి జ్వాలాముఖి. ఇలాగా నవకోటి శక్తులు మహాబలవంతులు, తొమ్మిది కోట్ల శక్తులు అమ్మ శరీరం నుంచి ఆవిర్భవించాయి. అటువైపు త్రైలోక్య విజయతో దుర్ధరుడు, దారతో దుర్ముఖుడు, జయతో ఖరుడు, త్రైలోక్య సుందరితో శీరపాణి, త్రిపురహరతో పాశపాణి, జగన్మాతతో సురేంద్రదమనుడు, త్రిపుర భైరవితో దేవకంపనుడు, కామాక్షితో ఖడ్గరోముడు, కమలాక్షితో వజ్రపాణి, త్రిపుర తాప తాపనితో పింగళాక్షుడు, జయంతితో కుక్కుటాస్యుడు, విజయంతితో విజయతో కపింజులుండు, అపరాజితాదేవితో కాకవక్త్రుడు, శంఖనితో ఘూకరుడు, గజవక్త్రతో శంఖకర్ణుడు, మహాసాక్షితో జలంధరుడు, రణప్రియతో బకుడు, శుభానందతో కిమ్మీరుడు, కోటరాక్షితో ధూమ్రవర్ణుడు, శివారావతో ధూమ్రాక్షుడు, త్రినేత్రతో పింగళాక్షుడు చాలా ఘోరమైనటువంటి యుద్ధం చేశారు. శక్తులతో సరిపోరెను నక్తంచరకోటి ప్రహరణ ప్రాతములన్ ముక్తా ముక్తంబులకర ముక్తంబులయ యంత్ర యంత్రముక్తముల ముక్తములన్ అంటారు. వింధ్యావాసిని మహామాయ వాయువ్యాస్త్రం ప్రయోగించింది. దాని ధాటికి రాక్షసుల యొక్క అస్త్రశస్త్రాలన్నీ కూడా మాయమైపోయాయి. నిరాయుధులై ఆ దుర్గాసురుడి దగ్గరికి వాళ్ళందరూ కూడా పారిపోయారు. అప్పుడు దుర్గాసురుడే ప్రత్యక్షంగా యుద్ధానికి వచ్చాడు. తొమ్మిది కోట్ల శక్తులు అమ్మ శరీరం నుంచి ఆవిర్భవించాయి కదా. దుర్గమాసురుడు రకరకాల ఆయుధాలను ప్రయోగించి ప్రయోగిస్తూ ఉంటే రాక్షసుండు వైచినట్టియా ప్రబల శక్తి శక్తి వైచ విఖండించ శంభుశక్తి చక్రమున వైచ వింధ్యాద్రి సదన అసుర శైల కన్యక అది త్రుంచె చక్రమునను అనిమిషారాతి విల్లెత్త నగదృంచె సులమెత్తిన ఖండించె నీలవేణి పురియులగజేసె గద ఎత్తె భద్ర గద ఎత్త భద్రకాళి ఖడ్గమెత్తిన జక్కాడె కొంబుకంఠి. ఆ దుర్గమాసురుడు రకరకాల వేషాలను వేస్తూ యుద్ధం చేస్తున్నాడు. వాడు ధరించినటువంటి వేషానికి తగినటువంటి ఆయుధంతో వాడు యుద్ధం చేస్తున్నాడు. అమ్మవాడిని నిర్జిస్తోంది. క్రింద పడిపోతున్నాడు వాడు, మళ్ళీ లేస్తున్నాడు. అలా ఎన్నో వేషాలు వేస్తున్నాడు. అన్నింటినీ అమ్మ నిర్జిస్తే అప్పుడు వాడు బాగా ఆలోచించి మహిష రూపాన్ని ధరించి వెయ్యి చేతులతో కూడుకున్నటువంటి వాడు అయ్యాడు. వాడు చూడ్డానికి చాలా భయంకరమైనటువంటి ఆకారంతో కనిపిస్తున్నాడు. అప్పుడు వాడు కాలు తీసి కాలు వేస్తూ ఉంటే భూమి కంపిస్తుంది, పర్వతాలు ఎగురుతున్నాయి. అప్పుడు ఆ జగదాంబిక భగవతి రాజరాజేశ్వరీదేవి ఏమాత్రం ఆలస్యం చేయకుండా తన చేతులలో ఉన్నటువంటి ధనస్సుకు బాణాన్ని సంధించి దుర్గమాసురుడి మీద ప్రయోగించడానికి అంతవరకు అమ్మ అవలీలగా ఆటలాడింది. ఇంతసేపు ఆవిడికి యుద్ధం చేయడం, ఆవిడ తలుచుకుంటే చిటికలో సంహారం చెయ్యదు. చివరికి ఒక బాణం ప్రయోగించగా వాడి ప్రాణములు అనంతవాయువుల్లో కలిసిపోయాయి.
పర్వతమంత శరీరాన్ని ధరించి వెయ్యి బాహులతో అనేకానేక ఆయుధాల్ని ధరించినటువంటి వాడు అమ్మవారు వేసినటువంటి ఒక్క బాణం వల్ల నేలకూలిపోయాడు. నెత్తురు కక్కుతూ వాడు దేహత్యాగం చేశాడు. దేవతలందరూ దుందుభులు మ్రోగించారు. ఆకాశం నుంచి పుష్పవర్షం కురిసింది. దేవతలందరూ కూడా జయ జయధ్వానాలు చేశారు. జగదంబ విశ్వపాలిని మాతాకు జై. ఈ ఈ రోజున సింహవాహిని అయినటువంటి భగవతి రాజరాజేశ్వరి మాత దుర్గమాసురుడు అనేటటువంటి రాక్షసుని సంహరించి ఆవిడ ఆనందించి లోకాలన్నింటినీ కూడా ఆనందింపజేసింది అనేటటువంటి ఆనందకరమైనటువంటి ఈ ఘట్టం దగ్గర ఈరోజు కథాభాగాన్ని మనం ముగించుకుందాం. భక్త మహాశైలరా, రేపటి భాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.